ప్రేమఎంతమధురం, ఉమ్మడి కుటుంబం టీవీ సీరియల్స్లో నటించి మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు నటుడు విజే కరమ్. అయితే విజే కరమ్ అలానే యాంకర్ డాలీ కొన్ని సంవత్సరాలుగా ప్రేమలో ఉన్నారు. ఇద్దరు పెద్దల్ని ఒప్పించి పెళ్లి బంధంతో ఒకటయ్యారు. వీరి వెడ్డింగ్కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ అన్నీ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇద్దరిది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అయినప్పటికీ పెద్దల్ని ఒప్పించి పెళ్లి బంధంతో ఒకటయ్యారు. అయితే వీరి పెళ్లికి ముందు హల్దీ ఫంక్షన్, మెహందీ ఫంక్షన్, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఈవెంట్, సంగీత్ ఈవెంట్ ఇలా అన్ని ఈవెంట్స్ అంగరంగ వైభవంగా జరిగాయి. వీరి పెళ్లిలో చాలామంది సెలబ్రిటీస్ కూడా అటెండ్ అయ్యి సందడి చేశారు. అయితే ప్రేమఎంతమధురం సీరియల్ నటి వర్ష వీళ్ళకి చాలా బెస్ట్ ఫ్రెండ్. అన్ని ఈవెంట్స్లో సందడి చేశారు. అలానే డాలీని పెళ్లి కూతుర్ని కూడా చేసింది వర్ష. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఆ క్యూట్ మూమెంట్స్ అందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా మీ ఫ్రెండ్షిప్ బాండింగ్ సూపర్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియోలో సీరియల్ నటి వర్ష యాంకర్ డాలీని పెళ్లి కూతురును చేస్తున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.